దుత్తలూరు తహసీల్దార్ కార్యాలయంలో సోమవారం ప్రజా సమస్యల పరిష్కార వేదిక కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ నాగరాజు పాల్గొని అర్జీలు స్వీకరించారు. ఈ క్రమంలో తహసీల్దార్ కార్యాలయం వద్ద అర్జీదారులు బారులు తీరారు. మండలంలోని పలు గ్రామాల నుండి భూ సమస్యలపై వచ్చిన ప్రజలు తహసీల్దార్ నాగరాజుకు అర్జీలను సమర్పించారు. అర్జీలను స్వీకరించిన ఆయన సమస్యలను త్వరితగతిన పరిష్కరించేందుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా తహసీల్దార్ నాగరాజు మాట్లాడుతూ భూములకు సంబంధించి ఆన్లైన్లో వన్ బి మ్యూటేషన్ వంటి తదితర రెవెన్యూ సమస్యలు ఏవైనా ఉంటే రెవెన్యూ అధికారులను సంప్రదించి సమస్యలను పరిష్కరించుకోవాలని సూచించారు.
అప్పుడు
వాళ్ళ జయగాన పేరు ఉంది సార్.
ఆ, భూమి మీద ఎవరున్నారు ఇప్పుడు?
అందరూ పిల్లలు.
పిల్లకాయలు బయట పండు పిల్లకాయలు
వాళ్ళ పిల్లల్ని మీకు చూపిద్దామని సార్. మరి ఇంతమంది దాని మీద ఆధారపడి ఉండేది సార్.
చదువు చదువు ఆపేసి
ఇది వాళ్ళు ధనవంతులు ఆక్రమించుకుంటారు. ఇది.
పిటిషనర్తో మాట్లాడండి. పిటిషనర్తో మాట్లాడి స్టేట్మెంట్ రికార్డ్ చేసి మీ స్టేట్మెంట్ ఆఫీస్
మీ పర్మిషన్తో అది ఎక్కించేసి ట్రాన్స్ఫర్ చేసుకుందామని అందుకని అది చేసాను sir.
కాదు, మన శుభం గారి పేరు మీద ఉందా భూమి?
Yes sir, yes sir.
ఆ? అది ఎక్కడ అడగండి, అక్కడ వన్ వన్ పాయింట్ సెవెన్ ఫైవ్ కదా. దుత్తలూరులో ప్రజలందరూ కూడా విన్నపము. ఈ యొక్క సోమవారం జరుగుతున్న పీజీఆర్ఎస్ సంబంధించి ప్రజలందరూ కూడా ఈ యొక్క మీ యొక్క సమస్యల గురించి నేరుగా తహసీల్దార్ వద్దకు రావాలని చెప్పి తెలియజేస్తున్నాను. ఎవరు కూడా ఎటువంటి భయపడాల్సిన అవసరం లేదు, అపోహలు పడాల్సిన అవసరం లేదు. మీరు మీ సమస్యలు తీసుకొచ్చినట్లయితే వాటిని పరిష్కరించేందుకు త్వరితంగా మేము చర్యలు తీసుకుంటామని చెప్పేసి దుత్తలూరు ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఈ యొక్క వచ్చిన పీజీఆర్ఎస్లో ఏమైతే అర్జీలు వస్తాయో వాటికి సంబంధించి విఆర్ఓలు మీ వద్దకు వస్తారు, మీ సమస్యను వింటారు. ఆ సమస్యను అక్కనే మీ యొక్క మీ వద్దకే వచ్చేసి ఆ సమస్యను పరిష్కరించి దాన్ని ఉన్నతాధికారులకు రిపోర్టు చేయడం జరుగుతుందని చెప్పేసి మీకు అందరూ తెలియజేస్తున్నాను. కనుక ఎవరు కూడా అర్జీదారులు సోమవారం పూట అధికారుల దగ్గరకు వచ్చేదానికి భయపడొద్దు, ధైర్యంగా మీకు రండి. మీ సమస్య ఏదన్నా కానీ మా వద్దకు వచ్చినట్లయితే మీరు దాన్ని ఏ విధంగా పరిష్కరించుకోవాలో కూడా మీకు తెలియజేస్తాం. ఒకవేళ మీ దగ్గర ఏం లేకపోయినా ఏదైనా డాక్యుమెంట్స్ ఏ విధంగా ప్రొడ్యూస్ చేయాలి, సచివాలయం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, రీసర్వేలు ఏమైనా తప్పులు వచ్చినా దానికి సంబంధించి రీసెంట్గా మనం గ్రామ సభలు కూడా పెట్టున్నాము. ఆ జాయింట్ ఇన్స్పెక్షన్ చేయడానికి మన విలేజ్ సర్వేలు అందరూ కూడా తెలియజేస్తున్నాం. కాబట్టి ఎవరు దేనికి కూడా మీరు అపోహపడద్దు. మీకు వన్ బి కానీ మ్యూటేషన్ సంబంధించి కానీ ఏదైనా సమస్య ఉన్నట్లయితే, భూమికి సంబంధించి ఎటువంటి సమస్య ఉన్నా మీరు నేరుగా తహసీల్దార్ వద్దకు వచ్చినట్లయితే మీ సమస్యను పరిష్కరించేదానికి చర్య తీసుకుంటాను. ఒకవేళ ఇక్కడ పరిష్కరించలేని ఉన్నట్లయితే మా ఉన్నతాధికారులకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తాము. నివేదిక రాసి ఉన్నతాధికారుల యొక్క ఆర్డర్స్ ఉత్తర్వులు తీసుకున్న తర్వాత మీ సమస్యను పరిష్కరించేదానికి తగు చర్యలు తీసుకోండి చెప్పేసి తెలియజేస్తున్నాను. అదేవిధంగా వీఆర్లందరికీ కూడా తెలియజేస్తున్నాను. వారు మీరు ఇచ్చిన అర్జీల మీద ఒక వన్ ఆర్ టూ డేస్లో పరిష్కరించేదానికి మీ దగ్గరకు వస్తారు. కనుక వీఆర్ఓలకి మీరు కోఆపరేట్ చేయాలని చెప్పి తెలియపరుస్తున్నాను. వారు మీ దగ్గరకు వచ్చి అడిగినప్పుడు ఆ డాక్యుమెంట్స్ మీ దగ్గర ఏమైతే ఉన్నాయో వాటిని మీరు వీఆర్ఓలకు ఇచ్చినట్లయితే భూమి మీద ఇన్స్పెక్షన్ చేస్తారు. సర్వే చేయాల్సిందే సర్వే చేసి దాని మీద ఎంజాయ్మెంట్ స్కెచ్ తీసుకొని దాని ప్రకారము ఆర్ఓఆర్ యాక్ట్ ప్రకారము మ్యూటేషన్ చేయడం అనేది జరుగుతుందని చెప్పేసి మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.